Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సండే అండి. లెగడమే చాలా లేట్ అనమాట. సండే అంటే అసలు నాకు ఏ పని చేయాలనిపించదు, బద్ధకం ఎక్కడా లేని బద్ధకం అయితే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే వేదాంశి వాళ్ళ డాడీ టిఫిన్ అయితే తినేసారనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పెసర దోశ అండి. రోజు మామూలు దోశ ఇడ్లీయే కదా, నేను ఎక్కువ పెసర దోశ అవి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు టైం కూడా 11 దాటిపోయింది. ఇంకా వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు బయటకు వెళ్ళారు. నేను ఇంక ఇప్పుడే దోశ వేసుకుంటున్నాను, ఇంకా తిన్నామని చెప్పేసి 11 దాటిపోయిందండి. నాకు ఈ టైం అయింది ఇప్పుడు మార్నింగే తినడానికి. ఇంక ఇప్పుడు ఏంటంటే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెసర దోశ అండి. దానిలోకి కాంబినేషన్ ఏంటంటే పల్లీ చట్నీ చేశాను. ఇంకా ఈజీగా నేను సండే అయితే చాలా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్లే చేస్తుంటానండి. కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంక మళ్ళీ ఇంక ఈరోజు ఏంటంటే అసలు బయటికి వెళ్ళే పని లేదండి. ఫస్ట్ యాక్చువల్గా మా ప్లాన్ వేరే ఉంది, బయటికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము టెంపుల్స్కి అట్లా. కాకపోతే ఇంకా లేట్గా లేచాను, అది కూడా ఏం వెళ్దాంలే అనిపించింది. అందుకని చెప్పేసి ఈరోజు ఎక్కడికి అయితే వెళ్ళట్లేదు, రోజు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే దోశ అవి తినేసి ఇంకా వేదాంశికి స్నానం అవి చేయించేసేయాలన్నమాట. వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు బయటికి వెళ్ళారు నాన్ వెజ్ ఏమన్నా తీసుకురావడానికి. వాళ్ళు వచ్చేసరికి ఇంక నేను టిఫిన్ తినేసి ఇంక వేరే పనులు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయిపోతే ఇంక నేను మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఊరు టీవీలో చూస్తున్నామండి, ఈగల్ సినిమా చూస్తున్నాము. సినిమా చూస్తూ తింటున్నాను ఇప్పుడైతే. మూవీ నేను రోజు చూద్దాం అనుకుంటున్నా కానీ వీలు కావట్లేదు. సండే వస్తే మేము ఏదో ఒక మూవీస్ అట్లా ఖాళీ ఉంటే ఇంట్లో కానీ ఉంటే చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ 12 అయిపోయిందండి. ఈరోజు మాకు సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? నాటుకోడి. మేము చాలా రోజులైంది నాటుకోడి తీసుకొచ్చుకొని. మాకు ఊర్లో అయితే ఇంకా అమ్మ వాళ్ళు మామూలుగా ఆ కోడిని అట్లా తీసుకొచ్చి అట్లా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఈరోజు అక్కడ దొరికిందని చెప్పేసి మా వారు నాటుకోడి తీసుకొచ్చారు. నాకు నాటుకోడి పులుసు రాగి సంగటి అంటే చాలా ఇష్టము. ఇంక అందుకే నేను ఊరికి వెళ్తే చాలు మా అమ్మ వాళ్ళు ఎక్కువ అదే తీసుకొస్తూ అదే నాటుకోడి చికెన్ అయితే తెస్తూ ఉంటారనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇదంతా బౌల్లో వేసేసి క్లీన్ చేస్తున్నానండి. ఇది కొంచెం మనకి సూప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దోశలోకైనా వడలోకైనా కూడా మామూలు ఈ బ్రాయిలర్ చికెన్ కంటే కూడా ఇదైతే చాలా బాగుంటుంది అనమాట తినడానికి, కానీ టేస్ట్ బాగుంటుంది.
ఇదైతే ఇప్పుడు నాకు ఇక్కడ ఎట్లా చేస్తారో ఏంటో తెలియదు, ఇది చేస్తే కానీ తెలియదు అనమాట కర్రీ అయితే ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు నాకైతే అమ్మ చేసే స్టైల్లో నేను నాటుకోడి పులుసు చేస్తున్నానండి. ఏం లేదు, మామూలుగానే అంతా చికెన్ బాగా వాష్ చేసుకొని దానిలో కొంచెం కారము, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పెరుగు వేసుకుని అన్నీ కలిపి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ఏమీ సపరేట్గా నానాల్సిన అవసరం లేదండి. ఇంకా కొంచెం సేపు అనమాట. ఇంకా పోపు అవన్నీ వేసుకునే లోపు కొంచెం సేపు ముందే పని ఒకదాని తర్వాత ఒకటి అయిపోతుంది కదా. ఇక్కడ చూడండి, నేను గట్టు మీద ఏ సామాన్లైనా ఉన్నా కూడా నేను వెంటనే తీసుకొని పెట్టిన లోపు ఎక్కడొక్కడ సర్దేసుకుంటానండి. లేకపోతే కిచెన్లో ఆ పని అంతా అట్లే పోగైపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఏమన్నా అన్నీ నాకు రెగ్యులర్గా యూజ్ చేసేవి దగ్గరే పెట్టుకుంటాను, మిగిలినవి కొంచెం పైన అట్లా పెట్టుకుంటుంటాను అనమాట. ఇది ఏమన్నా దీంట్లో పసుపులు, కారం అలాంటివన్నీ వేస్తాం కదా, వేసిన తర్వాత అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి పెట్టుకుంటే నాకు కిచెన్ నీట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకొక ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఏంటంటే ఉల్లిపాయలు కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నాకైతే పొడవుగా ఉల్లిపాయలు కట్ చేస్తే కర్రీ అయితే అంత బాగా అనిపించదు అనమాట. కాకపోతే ఈరోజు చూద్దామని చెప్పేసి కొంచెం వెరైటీగా కొంచెం చేద్దామని చెప్పేసి ఇది నాకు నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న నాటుకోడి పులుసు అండి. మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది. మసాలాలు అవన్నీ అట్లా హెవీగా లేకుండా మామూలు పొడి మసాలా అంటాం కదా, అలా చేసి మా అమ్మ చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, వీటిల్లో కొంచెం ధనియాలు, కొన్ని లవంగాలు, 2 మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి, బాదము. నేను జీడిపప్పు కంటే కూడా నేను ఎక్కువ బాదం వేస్తానండి కర్రీస్లో, నాకు ఎందుకో బాగా అనిపిస్తుంది అనమాట. జీడిపప్పు కూడా వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ ఎక్కువ బాదం అయితే యూస్ చేస్తుంటాను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం చల్లారాలి కదా, వీటిని పక్కన పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ అదే బౌల్లో ఆయిల్ అన్నీ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు వేసుకోవాలి. అవన్నీ కొంచెం సేపు మగ్గిన తర్వాత చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లానే మా అమ్మ చేస్తూ ఉందండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర నేను ఇట్లా ఈ కర్రీ అయితే ఎప్పుడు చేస్తూ ఉండడమే చూశాను. అప్పుడు మా ఇంట్లో ఫస్ట్ నాకు తెలిసినప్పుడు కట్టెల పొయ్యి అండి, మాకు గ్యాస్ స్టవ్ అలాంటివి ఏం లేవు. ఆ కట్టెల పొయ్యి మీద ఈ నాటుకోడి పులుసు, గారెలు చేస్తే ఆ టేస్ట్ వేరే అనమాట, చాలా బాగుండేది. ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు నేను మా అమ్మతోటి చాలా చేయించుకొని తింటూ ఉంటాను ఇట్లా నాటుకోడి. ఇట్లా కొన్ని వాళ్ళు చేస్తే, పెద్దవాళ్ళు చేస్తే కొన్ని బాగుంటాయండి. మనం ఎంత బాగా చేసినా కూడా వాళ్ళు చేస్తే ఒక్కొక్కసారి టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత చికెను అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మరీ బ్రౌన్ కలర్లా ఏం వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. నాటుకోడి అనగానే దీనిలో మనం చేసేది ఏంటంటే హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందని నేను విన్నాను అనమాట. ఎక్కువ పెట్టేసుకొని ఇది బాయిల్ చేసుకుంటున్నాను. ఈ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ మసాలా ముందే వేయించి పెట్టుకున్నాను కదా, వీటన్నిటిని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పొడి కూడా చేసేసి పెట్టుకుంటే ఇంకా కర్రీ అయిపోతుంది అనమాట. ఓపిక లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇట్లా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఓపిక అని కాదు కానీ ఈ నాటుకోడి పులుసు ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. పెద్దవాళ్ళు చేసేది నాకు మా అమ్మ చేసిందంటే చాలా ఇష్టం నిజంగానే. ఈ పొడి అంతా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ రోజుకు దాని కాంబినేషన్లో నాటుకోడి పులుసుకు అలసందులండి. అలసంద గుగ్గిళ్ళు ఉన్నాయి, వేదాంశికి బాయిల్ చేశాను, తను కొంచెం తినింది, మిగిలినవి అలానే ఉన్నాయి. ఇంకా నేను అలసంద రసం అయితే ఇలా చేసుకుంటాను. ఇంకా అలసందులు తీసుకొని గుగ్గిళ్ళు అవి ఉన్నాయి కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. కొంతమంది ఏంటంటే చేత్తోనే మెత్తగా స్మాష్ చేస్తారు, కానీ నేను మిక్సీ జార్లో వేసుకుంటే బాగా వస్తుంది అని చెప్పేసి నేను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. దీనిలో కొంతమంది ఈ అలసందు బాయిల్ చేసేటప్పుడు దాన్ని ఎక్కువ వాటర్ వేసి ఆ వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్లో కొంచెం అలసందులు గుగ్గిళ్ళు వేసుకుని అట్లా చేసుకుంటారనమాట. యాక్చువల్గా ప్రాసెస్ అది. నేను కొంచెం నా సొంత ప్రయోగాలన్నీ చేసేసాను. ఇంక ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలసంద రసంలో వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కావాలంటే కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని దీనికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇంక ఇట్లా చేసుకుంటే అలసంద రసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంక ఇట్లా ఇంకా ఎవరికైనా నచ్చితే ఇంకా అలసందులు కొంచెం చింతపండు పులుసులు అవన్నీ వేసుకొని మామూలు రసంలాగా పెట్టేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం వేసుకోలేదు. తర్వాత దీనిలో పోపు వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, 2 వెల్లుల్లిపాయలు, ఒక టమాటా చిన్నది కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత అలసంద రసంలో యాడ్ చేసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అలసంద రసం అయితే. నేను ఇంకా ఇది కూడా నేను మా అమ్మ దగ్గర నేర్చుకుంది అలసంద రసము, ఇలాంటి ఉలవ చారు అంటాం కదా, ఉలవ చారు అలాంటివి నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. కొన్ని కొన్ని పెద్దవాళ్ళ దగ్గర నుంచే బాగుంటాయి. నాకు వాళ్ళు చేసిన ప్రాసెస్లో చేస్తే బాగా నచ్చుతుంది అనమాట. అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను, నా స్టైల్లో నేను చేస్తూ ఉంటాను. ప్లస్ అప్పుడప్పుడు ఇవన్నీ మిక్సింగ్ అనమాట, మిక్సింగ్లు కూడా చేసేస్తూ ఉంటాను. ఈ సండే ఏమో కానండి ఇంక లేచి నుండి ఒకటే పని అనమాట. ఎంతసేపు చేసినా కూడా ఇంక అవ్వనే అవ్వదు. సండే లేటుగా లేస్తాం కానీ పని కూడా లేట్ అయిపోతుంది. పని లేట్ అవుతుంది, ఓపిక ఉన్నా లేకపోయినా పనులు అయితే కావనమాట. కాకపోతే కొంచెం టైమింగ్స్ మారుతుంది అంతేగాని ఏ పని అయితే తప్పదు. ఇంక అందరికీ తెలిసిందే కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు అసలు ఏ పని అవ్వదు. ఇంకెంత వాళ్ళు ఊరికే సతాయిస్తూ ఉంటారు. ఇంక దాంతోపాటు వీడియో తీస్తూ వంట చేయడం అంటే ఇంకా వన్ అవర్ అయ్యే పని 2 అవర్స్ అయిపోతుంది అనమాట. ఇంకా అట్లా ఇంకా బద్ధకం అంటే మామూలు లేదండి, ఓపిక అసలు ఉండట్లేదన్నమాట. కొంచెం తక్కువే ఉంటుంది, చేయాలన్నా కూడా కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. దీనిలో కొంచెం మిరియాల పొడి వేసుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంక వేసుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. alasanda rasam అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ నేను స్టవ్ మీద చూడండి అన్నిటి మీద అన్ని పెట్టేశాను అనమాట. ఇక్కడైతే చికెన్ బాయిల్ అవుతుంది. ఇంకా వేదాంశి కోసం అయితే ఎగ్స్ 2 బాయిల్ చేస్తాను. ఎగ్స్ 2 బాయిల్ చేద్దామని చెప్పేసి స్టవ్ మీద పెట్టాను. ఆల్టర్నేటివ్గా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా పెరుగు ఉందండి. ఇంక ఇదే ఈరోజు మా లంచ్ అనమాట. ఈ చికెన్ చూసారు కదా, కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత దీనిలో వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మనకి నాటుకోడి అనగానే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ అయితేనే బాగుంటుంది, పులుసే టేస్ట్ బాగుంటుంది. ఇది అయ్యేసరికి కొంచెం మళ్ళీ టైం పడుతుంది అనమాట. ఈలోపు రసము, రైసు, ఎగ్స్ బాయిల్ అవ్వడం అన్నీ పనులు అయిపోతాయి చికెన్ కర్రీ అయిపోయేలోపు. ఇప్పుడు టైం కూడా 1 అయిపోయిందండి. వేదాంశి మార్నింగ్ నుండి పడుకోలేదు అసలు. కొంచెం ఇప్పుడు ఫుడ్ ఏమన్నా తినిపించేసి కొంచెం ఇంకా నిద్రపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇంక బాయిల్ అయిపోయిందండి. బాయిల్ అయిన తర్వాత పొడి మసాలా అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఇంకా వేసుకొని కొంచెం సేపు అండి, కొంచెం మసాలా అంతా కర్రీ పట్టే వరకు ఒక 1 మినిట్ అట్లా ఉంచేసి ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికన్నా కావాలంటే ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. పెద్దవాళ్ళ నుంచి ఊర్లో, ముఖ్యంగా పల్లెటూరులో ఇలానే ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇంకా ఏంటంటే టేస్ట్ రావడం కోసం కట్టెల పొయ్యి యూస్ చేస్తారు. కట్టెల పొయ్యి మీద కర్రీస్ ఏం చేసినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక అంతేనండి ఈరోజు వీడియో అయితే. మా సండే మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవేనండి. నేను నాటుకోడి పులుసు ప్లస్ alasanda rasam అనమాట. ఇంక లాస్ట్ ఏంటంటే సాల్ట్ సరిపోలేదు, ఇంక అందుకని మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ ఉంచాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్తో తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఈరోజు వంట అంతా రెడీ అయిపోయిందనమాట. తినేసి రెస్ట్ తీసుకోవాలి. ఇంకా తినేసరికి 1:32 అయిపోయింది. తినేసి రెస్ట్ తీసుకుంటాము. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా